హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ వైజాగ్ మద్దిలపాలెంలో అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. అయితే ఇది జాబ్ షిఫ్ట్ అవ్వడం వల్ల ఈ యొక్క ఫ్లాట్ని చాలా తక్కువ ధరకే సేల్కి పెట్టి అమ్ముకొని వెళ్ళడం కోసం వీళ్ళు ప్రిపేర్ అయ్యి ఉన్నారనమాట. ఇది చాలా తక్కువ ధర, కేవలం పదహారు లక్షల రూపాయలు మాత్రమే. ఇది మద్దిలపాలెంలో అయితే మనకి మనకి చూస్తే జయభేరి షోరూమ్ దగ్గర నుంచి టౌన్కి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ డబుల్ రోడ్ ఏదైతే ఉందో ఆ లొకేషన్లో అయితే మనకి యొక్క త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది మనకి ప్రజెంట్ సేల్కి అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇది సెకండ్ సేల్ ఫ్లాట్ అనమాట. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఫ్లాట్ అనమాట. ఇది ఇది మొత్తం ఒక గ్రూప్ హౌస్ అని చెప్పొచ్చు. మొత్తం ఇది ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. అందులో ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందన్నమాట. ఇది అది త్రీ బిహెచ్కే ఫ్లాట్. మనం చూస్తున్నాం ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది ఇది చూడండి, టూ వెంటిలేషన్ విండోస్ ఇచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్తో పాటు చక్కగా కబోర్డ్ వర్క్ కూడా చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూడండి, స్లైడ్ డోర్ ఉంటుంది యాక్చువల్గా ఈ కబోర్డ్కి ఇక్కడ, కానీ అది కొంచెం రిపేర్ రావడం వల్ల అది రిపేర్కి ఇచ్చారు. అది కూడా వాళ్ళు ఫిట్ చేసి ఇస్తారనమాట. చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది చూడొచ్చు, ఇది దీనికి కూడా చక్కటి రెండు వెంటిలేషన్ విండోస్ ఇచ్చి ఒక మంచి ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చి మనకి మంచి కబోర్డ్ వర్క్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. దీనికి కార్ పార్కింగ్ అనేది లేదు, ఓన్లీ టూ వీలర్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చూడొచ్చు. ఇప్పుడు రెండు బెడ్రూమ్లు చూసాం. స్టార్టింగ్లో హాల్ చూడటం అయితే జరిగిందనమాట. ఇది కేవలం పదహారు లక్షల రూపాయలు మాత్రమే. దీనికి లోన్ కూడా లభిస్తుంది, ఎందుకంటే అన్ని డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి కాబట్టి. తర్వాత ఏంటంటే ఇది ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్కి మాత్రం ప్లాన్ అప్రూవల్ లేకుండా కట్టడం అనేది జరిగిందనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. దీనికి అన్ని ప్లాన్ అప్రూవల్స్, అన్ని గవర్నమెంట్ పర్మిషన్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట దీనికి. ఇది మెయిన్ రోడ్ డబుల్ రోడ్కి రెండో బిట్ అనమాట. ఇది హౌస్ సైట్ అనేది. ఇది మనకి నియర్ మద్దిలపాలెంకి, తర్వాత సచిన్ జంక్షన్ కూడా చాలా నియర్ బై ఆ లొకేషన్స్లో ఉంటుంది కాబట్టి, సీతమ్మధార ఆ రైతు బజార్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద ఆ డిస్క్రిప్షన్లో ఇవ్వనటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అనమాట. కిచెన్లో కూడా మనం చూస్తే చూడండి, ఓపెన్ డోర్ కబోర్డ్స్ కానివ్వండి, పైన ఉన్నటువంటి వాల్ టైల్స్ కానివ్వండి, ఇవంతా కూడా చాలా చక్కగా అయితే మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగింది. అయితే ఇది మొత్తం కూడా చూసుకున్నట్లయితే కనుక ఇది నూట ఇరవై ఐదు గజాల స్థలంలో కట్టబడినటువంటి త్రీ బిహెచ్కే హౌస్ అనమాట. ఇది అది మొత్తం నాలుగు ఫ్లోర్లు అనమాట. దీంట్లో డిస్మెంటల్ వాల్యూ కూడా మనకి ఇరవై ఐదు గజాలు అయితే మనకి ఉంటుందన్నమాట. ఇరవై ఇరవై ఎనిమిది గజాలు అయితే మనకి మనకి డిస్మెంటల్ వాల్యూ, షేర్ వాల్యూ ఉంటుందన్నమాట. ఇది house for. Thanks for watching.